హలో నమస్తే, నేను journalist ynr. TDP, Janasena, BJP పొత్తు కుదిరితే పరిస్థితి ఏంటి, ఎవరికి ఎన్ని సీట్లు, ఇది దీనిపైన రకరకాల అంచనాలు ఉన్నాయి. అయితే tdp అధినేత ఢిల్లీకి వెళ్ళి bjp నేతలను కలిసి వచ్చిన తరువాత కూడా పొత్తుకు సంబంధించిన అంశంపైన tdp నేతలు ఎవరూ మాట్లాడట్లేదు. tdp నేతలు గుంబనంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఈ గుంబనం వెనక తెలుగుదేశం పార్టీలో ఒక అంతర్మదనం నడుస్తోంది. ఏంటి ఆ అంతర్మదనం అంటే, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన అధిష్టానం పెట్టిన కండిషన్స్. పొత్తుకు ఓకే, కానీ ఇలా అయితే మేము సిద్ధం అంటూ అధిష్టానం కొన్ని కండిషన్స్ పెట్టినట్లుగా సమాచారం అందుతోంది. ఆ కండిషన్స్ ఏంటి అనేది ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన కొన్ని మీడియా సంస్థలు, కొన్ని మీడియాల్లో రకరకాల ప్రచారం జరుగుతుంది. అలా జరుగుతున్న ప్రచారాల్లో ఒకటి, ప్రతి పార్లమెంటు నియోజకవర్గంలో కూడా 2 స్థానాలను జనసేనకి ఇవ్వాలి, ఒక స్థానాన్ని భారతీయ జనతా పార్టీకి ఇవ్వాలి. మొత్తం పార్లమెంటు నియోజకవర్గానికి 7 అసెంబ్లీ స్థానాలుంటే 4 చోట్ల తెలుగుదేశం పోటీ చేయాలి, 2 చోట్ల janasena పోటీ చేయాలి, ఒక చోట భారతీయ జనతా పార్టీ అభ్యర్థి బరిలో ఉండాలి. ఇది భారతీయ జనతా పార్టీ చెప్పిన మాటగా కనపడుతోంది. దీని ప్రకారం తెలుగుదేశం పార్టీకి ఆంధ్రప్రదేశ్లో పోటీ చేయడానికి అవకాశం దొరికే నియోజకవర్గాలు కేవలం 100 మాత్రమే. 25 పార్లమెంట్ స్థానాలు ఉన్నాయి. ప్రతి పార్లమెంట్కి 2 స్థానాలు జనసేనకి ఇవ్వాలంటే 50 స్థానాలు ఇవ్వాల్సి ఉంటుంది. ప్రతి పార్లమెంట్కి ఒక స్థానం బీజేపీకి ఇవ్వాలంటే 25 స్థానాలు ఇవ్వాల్సి ఉంటుంది. మొత్తం 175 స్థానాలున్న ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో 75 స్థానాలు మిత్రపక్షాలకు ఇవ్వాల్సి ఉంటుంది. అప్పుడు తెలుగుదేశం పార్టీ పోటీ చేసే స్థానాల సంఖ్య కేవలం 100 మాత్రమే. సో ఈ అంశం పైన తెలుగుదేశం పార్టీ తేల్చుకోలేకపోతుంది. ఈ కండిషన్స్ కూడా నెగోషియేషన్ మెథడ్లో కాకుండా వీటిని ఇవ్వాల్సిందే అనే ఒక అల్టిమేటం భారతీయ జనతా పార్టీ ఇచ్చింది అనేది మీడియా సంస్థల్లో వస్తున్న వార్త. దీంతో పాటు మనకంతున్న సమాచారం, పవర్ షేరింగ్ సంబంధించిన అంశం పైన కూడా భారతీయ జనతా పార్టీ అధిష్టానం పెద్దలు తెలుగుదేశం పార్టీకి కొన్ని ప్రతిపాదనలు చేసినట్టుగా సమాచారం అందుతోంది. ఏంటి పవర్ షేరింగ్ అంటే, పవర్ షేరింగ్ ఖచ్చితంగా pawan kalyan ముఖ్యమంత్రిగా ఉండాల్సిందే. pawan kalyan ముఖ్యమంత్రి అభ్యర్థిగా పర్టికులర్ టైం పీరియడ్ కోసం pawan kalyan ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించాల్సిందేననేది భారతీయ జనతా పార్టీ పెట్టిన కండిషన్గా చెప్తూ ఉన్నారు. సో పవర్లో షేరింగ్ ఉండాలి. ఈవెన్ భారతీయ జనతా పార్టీకి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వంలో షేర్ ఉండాలి. రాష్ట్ర ప్రభుత్వంలో ఏ రకమైన పోర్ట్ఫోలియోలు, ఏ రకమైన షేర్ ఉండాలనే దానిపైన కూడా bjp కండిషన్స్ పెట్టింది అనేది జరుగుతున్న ప్రచారం. సో ఈ నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ పెట్టిన కండిషన్స్కి ఒప్పుకోవాలా, లేదు ఆ కండిషన్స్ ఒప్పుకోవని బయటికి రావాలా? బయటికి వచ్చే పరిస్థితి, అటువంటి డైనమిజం ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలో ఉందా అంటే ఖచ్చితంగా లేదు అనే చెప్పొచ్చు. అనవసరంగా మనమే వెళ్ళి ఇరుక్కుపోయామా అనే ఒక భావన కూడా తెలుగుదేశం పార్టీలో ప్రస్తుతం కనపడుతోంది. amit shah పిలిస్తేనే వెళ్ళారు, తప్పనిసరి పరిస్థితుల్లో పొత్తు పెట్టుకుంటున్నారు అంటూ ఒక ఇంప్రెషన్ ఇచ్చే ప్రయత్నం తెలుగుదేశం పార్టీ మీడియా చేస్తున్నప్పటికీ అమిత్ షాని కలవడానికి సంబంధించి డజన్ల కొద్దీ విజ్ఞప్తులు తెలుగుదేశం పార్టీ వైపు నుంచి భారతీయ జనతా పార్టీకి వెళ్ళాయి. ఈ నేపథ్యంలోనే ఆయన కలవడానికి, అపాయింట్మెంట్ ఇవ్వడానికి ముందుకొచ్చారు. అపాయింట్మెంట్ ఇచ్చిన తర్వాత పొత్తుకు సంబంధించిన ప్రతిపాదన తీసుకొచ్చిన సందర్భంలో ఈ కండిషన్స్ అన్ని పెట్టారు. వీటిని ఒప్పుకునే పరిస్థితిలో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఉందా లేదనే చర్చ. బాల్ tdp కోర్టులో ఉంది. అందుకోసమే amit shah ఇటీవల మాట్లాడిన మాటల సందర్భంలో కూడా పొత్తులకు సంబంధించిన అంశంపైన 1-2 రోజుల్లో క్లారిటీ వస్తుంది అని చెప్తున్నారు. ఆ క్లారిటీ ఇవ్వాల్సిందే, ఆ క్లారిటీ రావాల్సింది తెలుగుదేశం పార్టీ వైపు నుంచి. తెలుగుదేశం పార్టీ అటువంటి క్లారిటీ ఇస్తుందా లేదా అనేది చూడాలి. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు మాత్రం చాలామంది పొత్తుని వ్యతిరేకిస్తూ వస్తున్నారు. విడిగానే పోదాం, janasena మనం కలిసే వెళ్దామని ఆలోచన చేస్తూ ఉన్నారు. ఈ సీట్ల ప్రతిపాదన, సీట్లకు సంబంధించిన అంశం, అలాగే పవర్ షేరింగ్కి సంబంధించిన అంశం కూడా నాయకులకు చెప్తే ఖచ్చితంగా మెజారిటీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు సీట్ల షేరింగ్కి ఒప్పుకునే ప్రసక్తే ఉండదు. పైగా తెలుగుదేశం పార్టీకి మొత్తం 175 నియోజకవర్గాల్లోనూ గణనీయమైన క్యాడర్ ఉంది, నాయకత్వం ఉంది. ఆ నాయకత్వం కూడా పోటీకి రెడీ అవుతున్న నేపథ్యంలో దాదాపు 70 స్థానాలు ఇతరులకి, మిత్రపక్షాలకి ఇవ్వాలి అంటే వాళ్ళు ఎవరు కూడా ఒప్పుకునే పరిస్థితి ఉండదు. సో ఒక సంకట పరిస్థితి, ఒక అయోమయ పరిస్థితి ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలో కనబడుతుంది పొత్తుకు సంబంధించిన అంశం పైన. ఇవి మాత్రమే కాకుండా ఈ కండిషన్స్ ఒప్పుకోవడానికి సంబంధించి మరి కొంతమంది ఎక్స్ట్రీమ్గా పోయి మాట్లాడుతుంది, కొంతమంది భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు మాట్లాడుతున్నమాట. పవర్లో భారతీయ జనతా పార్టీకి కూడా షేర్ ఉండాలని అడిగాం, భారతీయ జనతా పార్టీ నుంచి ఉప ముఖ్యమంత్రి ఉండాలని అడిగామని కూడా చెప్తున్నారు. సో దానికి సంబంధించి కూడా అటువంటి డిమాండ్ భారతీయ జనతా పార్టీ చేసి ఉంటుందా అంటే చెయ్యదు అని చెప్పడానికి సంబంధించిన ఆధారాలు ఏం లేవు. ఖచ్చితంగా చేసి ఉండడానికి సంబంధించిన ఆస్కారం కూడా డెఫినెట్గా ఉంటుంది. chandrababu నాయుడు గారు సీఎంగా, pawan kalyan భారతీయ జనతా పార్టీ నుంచి మరో వ్యక్తి డిప్యూటీ సీఎంగా ఉండాలనే ప్రతిపాదన కూడా భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా చేసి ఉండొచ్చు. 25 అసెంబ్లీ స్థానాలు అడుగుతుంది అంటే ఖచ్చితంగా డిప్యూటీ సీఎం ప్రతిపాదన చేసి ఉండడానికి సంబంధించిన ఆస్కారం గ్యారంటీగా ఉంటుంది. సో ఈ కండిషన్స్ అన్నీ, పైగా సీట్లకు సంబంధించిన అంశం, ఇది తెలుగుదేశం పార్టీని ఇబ్బంది పెడుతుంది. ఈ పర్టికులర్ అంశం పైన క్లారిటీ వచ్చిన తర్వాత, ఈ అంశం పైన క్లారిటీతో ఢిల్లీకి సమాచారం ఇచ్చిన తర్వాత మాత్రమే కూటమి ఒకటవుతుంది, కూటమిగా వెళ్తారా, తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీ పొత్తు కుదురుతుందా లేదా అనే అంశం పైన ఒక క్లారిటీ వచ్చే పరిస్థితి కనపడుతోంది.